అంటే అంతకంతకి దిగజారిపోతుంది కానీ పెరిగిందేం లేదు కదా.
గెలవచ్చు కదా. అది యువతలు ఉన్నటువంటి వాడు స్ట్రాంగ్ కాబట్టి ఆ స్థాయి స్ట్రాంగ్ని jagan నుంచి ఎక్స్పెక్ట్ చేయరు కదా వీళ్ళు.
అదే అదే అంటున్నాను. అంటే ఒక్కసారి వీక్ అయిపోతే ఇంకా వీక్ అవడమే తప్ప లేవడం అనేది ఇప్పుడు రాజకీయాల్లో కనిపించట్లేదు.
అట్లెందుకు లేదు, తెలుగుదేశమే దానికి సాక్ష్యం.
ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
2 సార్లు వీక్ అయిపోయి ఇంక అసలు ఆ పార్టీ ఉందా అనుకున్న దశ.
ఉమ్, ఉమ్, ఉమ్,
చివరికి 2014 తర్వాత అయితే, ఇది 2014 ముందు 9 తర్వాత 18 చోట్ల ఎన్నికలు జరిగితే అన్ని చోట్ల డిపాజిట్లు కోల్పోయిన పార్టీ మరి తర్వాత అధికారంలోకి రాలా.
ఉమ్, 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 ఉమ్. అదే కదా. ఉమ్,
కాబట్టి ఆ తెలుగుదేశానికి ఆ శక్తి ఉంది దాన్ని, ఎందుకంటే దానికంటూ బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఓటు బ్యాంక్కి అదనం కావాలి, అంతే తప్పించి ఈ ఓటు బ్యాంక్ పోగొట్టుకోకూడదు, అది లెక్క.
ఉమ్. పార్టీ ప్రయోజనాలు తన ఓటు బ్యాంకును కాపాడుకునే ప్రయత్నమే నారా లోకేష్ గారు చేస్తున్నారు తప్ప జనసేన గురించి అయితే ఆలోచించట్లేదు ఫైనల్ గా.
ఎందుకు ఆలోచిస్తారు? పవన్ కళ్యాణ్ తన పార్టీ ఎదుగుదల గురించి చూసుకుంటాడు కానీ తెలుగుదేశం ఎదుగుదల చూస్తాడేంటి?
ఉమ్, ఉమ్. ఆయన అదే చూస్తున్నారు మరి.
ఎవరి లెక్క వాళ్ళది. తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తూ తను ఎదగాలనుకుంటున్నాడు, అది వీళ్ళు కూడా అంతే,
ఉమ్, ఉమ్. టీడీపీ ఎదుగుదల జనసేన ఎదుగుదల అవ్వదు కదా.
అంతే కదా.
ఉమ్. రైట్.